కాలమునకు తన పతి గజాసుర గర్భస్థుడగుటకు తెలుసుకుని విష్ణుమూర్తిని స్తుతించి తన ప్రతి వృత్తాంతము తెలిపి, ఓ మహానుభావ, పూర్వమున పతిని భస్మాసురుని బారి నుండి రక్షించి నా కొసంగునటునలనే ఇప్పుడు కూడా ఏదైనా ఉపాయంబుచే రక్షింపమని వేడుకొనెను.
విగతతే నమః. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోప శాంతయే.
శ్రీహరి పార్వతిని ఊరడించి పంపివేయించెను.
శ్రీ గోవింద గోవింద గోవింద.
పిదప శ్రీహరి బ్రహ్మాదులను పిలిపించి గజాసుర సంహారమునకే గంగిరెద్దుల మేళమే సరియగునట్టి మార్గమని నిశ్చయించి నందిని గంగిరెద్దుగా అలంకరించి బ్రహ్మాది దేవతలు అందరిచే తలకొక వాయిద్యము ధరింపజేసి తానును
అద్య శ్రీ మహావిష్ణోః ఆజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్రీ శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే శతాబ్దే మేరోః దక్షిణే పార్శ్వే శ్రీ ఆదివరాహక్షేత్రే
చిరుగంటలు సన్నాయిలు దాల్చి గజాసుర పురమునకేగి మనోహరంగా నాడించసాగెను. అంత గజాసురుడు అది విని వారిని పిలిపించి తన భవనమునందు ఆడించ నియమించెను. బ్రహ్మాది దేవతలు వాద్య విశేషములను వాయింపగా జగన్నాటక సూత్రధారికి శ్రీహరి గంగిరెద్దును చిత్ర విచిత్రముగా నాడించసాగెను. గజాసురుడు అది చూచి పరమసంతుష్టుడై మీకేమి కావాలనో కోరుకొనుడు ఇచ్చేదనెను. శ్రీహరి అంత ఇది పరమశివుని వాహనముకు నంది శివుని కనుగొనుటకే
వెంకటాచలే శ్రీ శ్రీనివాస స్వామినః దివ్య
వచ్చిన కావున శివనశృంగమనెను. గజాసురుడు ఆ మాటకు నిబ్బరపడి అతని రాక్షసాంతకుడగు శ్రీహరి అని ఎరిగి తనకు మరణమే నిశ్చయమని తలచి తన గర్భస్థుడగు శివుని తలంచి నా శిరమున త్రిలోక పూజ్య మనలంచి నా చర్మమును నీవే ధరింపుమనెను.
అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం मध्ये శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభదినౌ శ్రీ శ్రీనివాస స్వామినః ప్రీత్యర్థం మమ గోత్రోద్భవస్య.
అలా ప్రార్థించి హరికి తన అంగీకారమును తెలిపెను. అంత విష్ణుమూర్తి నందిని ప్రేరేపించెను. నంది తన శృంగములచే గజాసురుని చీల్చి సంహరించ సంహరించ. మహేశ్వరుడు గజాసురుడు గర్భము నుండి బహిర్గుడై విష్ణుమూర్తిని స్తుతించెను. విష్ణువు దుష్టాత్మల కిట్టి వరములు ఇయ్యవలదు, ఇచ్చినచో పాముకు పాలు పోసినట్లే అని ఉపదేశించి బ్రహ్మాది దేవతలను వీడుకొల్పి తాను వైకుంఠము కలిగెను.
ఇప్పుడు మీ యొక్క గోత్రం చెప్తున్నాను.
అంత పరమేశ్వరుడు కూడా నందివాహనుడే త్వరితగతిని కైలాసమునకు వెళ్ళెను.
నామధేయస్య. ఇప్పుడు మీ యొక్క పేరు చెప్పుకోవాలి.
కైలాసమున
ధర్మపత్ని సమేతస్య. ఇప్పుడు మీ యొక్క భార్య పేరు చెప్పుకోవాలి.
పార్వతీదేవి దేవతల వలన భర్త రాకను విని సంతోషమున అభ్యంగన స్నానం ఆచరించుచు నలుగుపిండితో ఒక బాలుని చేసి ప్రాణము పోసి సింహద్వారమును కాపుంచెను.
సహోదరస్య. ఇప్పుడు మీ యొక్క చెల్లె పేరు చెప్పుకోవాలి.
స్నానాంతరము పార్వతీదేవి సర్వాభరణ భూషితురాలై ప్రత్యాంగమనమును నకే నిరీక్షించుండెను.
సహకుటుంబస్య. ఇప్పుడు మీ యొక్క కుటుంబ సభ్యుల పేరు చెప్పుకోవాలి.
అంత పరమశివుడు వచ్చి నందినారోహించి లోనికి పోంబ సింహద్వారమునందున్న బాలకుడు అడ్డగింప రోషావేశమున బాలుని తన త్రిశూలంచే కంఠం దునిమిలోనికే తెంచెను.
మీ యొక్క పేరు కూడా ప్రాతకాలంలో శ్రీనివాసులు.
అంత పార్వతీదేవి భర్తను గాంచి ఎదురేగి అగ్గిబాధలను పూజించెను. వారెరువురు పరమానందమున ప్రియ సంభాషణ ముచ్చటించుచుండ ద్వారమందలి బాలుని ప్రసంగము వచ్చెను. అంత పరమేశ్వరుడు గానరుచిన పనికి చింతించి తాను తెచ్చిన గజాసురంబున నా బాలుని కతికించి ప్రాణం బొసగి గజాననుడని నామము బొసంగెను. అతని.